హాయ్ అండి, ఈరోజు వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే బ్లౌజ్ ఫుల్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటా. నేనైతే ఇలా హ్యాండ్స్ ఒకసారి వర్క్ వచ్చిన హ్యాండ్ ఇలా ఒకసారి హైట్ అయితే చెక్ చేస్తున్నాను, వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో. టెన్ ఇంచెస్కి అయితే ఉంది. కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, పైన హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం హ్యాండ్ పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. టెన్ ఇంచెస్ వర్క్ వచ్చింది, వన్ ఇంచు పైన కింద ఖర్చులకు అయితే వెళ్ళిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా లైనింగు టూ ఫోల్డింగ్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా డ్రా చేయాలి. ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత హాఫ్ ఇంచ్ వదులుకున్నామో స్టిచ్చింగ్లో కూడా ఇంతే మార్కింగ్ ఇంతే తీసుకోవాలి. క్లాత్ హ్యాండ్ లేకుంటే ఒక హ్యాండ్ పెద్దగా ఒక హ్యాండ్ చిన్నగా అయితే వస్తుంది. ఇలా షోల్డర్ ఇలా కరెక్ట్గా హ్యాండ్ హైట్కి మార్కింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఇలా ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందా అని చూసుకోవాలి. ఇలాగా ఇలా టైట్గా కొంచెం లాగి పెడితే సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఏడు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి ఎవరికైనా సరే. ఇలా హ్యాండ్ హైట్ నుంచి ఇలాగా మూడు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. రెండు వైపులా మార్కింగ్ చేయడం వల్ల లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, క్రాస్గా లేకుండా. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి కస్టమర్ అయితే సన్నగా ఉంటారు కాబట్టి నాలుగు ఇంచులకైతే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్ హైట్ నుంచి ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇక్కడ నాలుగు ఇంచులు హ్యాండ్ లూజు, హ్యాండ్ హైట్ దగ్గర ఇలా క్రాస్గా ఏడు ఇంచులకైతే ఇప్పుడు చంక డౌన్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా హ్యాండ్ హైట్ నుంచి ఇలా క్రాస్గా చంక డౌన్ లైన్ వరకు టేప్ ఇలా క్రాస్గా ఏడు ఇంచులకైతే మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఇలా మార్కింగ్ కలిపేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి చంక డౌన్ లైన్ నుండి ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఎక్కడ వరకు వస్తే అక్కడికి చిన్న ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇలా బాక్స్ షేప్ లాగా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ నుంచి ఒకటిన్నరకి ఇలా కర్వ్ స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. హ్యాండ్ కర్వ్ అనేది బాగా వస్తుంది. ఇలాగా ఇలా వస్తుంది. వెళ్తే ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. ఇక్కడ మెయిన్ ఇక్కడ ఫిట్టింగ్ లైన్ నుంచి మళ్ళీ హ్యాండ్ హైట్ వరకు వన్ ఇంచ్ వరకు ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేయాలి. మనకి హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు రావాలంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ ఇలా ఇలా అయితే మార్కింగ్ చేయాలి. మనం రెండు ఈక్వల్గా సైడ్ జాయింట్ దగ్గర మార్కింగ్ చేయకుంటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అయితే వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలాగ ఇది వచ్చేసి హ్యాండ్ లోతు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ కూడా తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చూసారు కదా, ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ పైనే కట్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేస్తున్నాను. హ్యాండ్ హైట్ దగ్గర ఇక్కడ మెయిన్ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా చిన్న టక్ అయితే పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు కూడా కట్ చేస్తున్నాను. లోతు కట్ చేసిన క్లాత్ ఇలా ఐబ్రో షేప్ లాగా రావాలి, ఎస్ షేప్ లాగా ఇలాగా ఇలా వస్తే బాగా వస్తుంది. ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ లోతు బ్లౌజ్ సైజుని బట్టి అయితే హ్యాండ్ లోతు కట్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు క్లాత్ ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే ఇంకొక సైడ్ ఇలా ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి ఇక్కడ కూడా ఇలాగా. ఇప్పుడు మగ్గం వర్క్ క్లాత్ పైన బ్యాక్ నెక్ వెడల్పు ఇలా చూసుకోవాలి. నాకైతే ఆరు ఇంచులు అయితే వచ్చింది. ఇలా పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. మనకు షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం కింద డిజైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే చూడాలి. మొత్తం బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అయితే వచ్చింది. కస్టమరు వర్క్ ఎంత ఉందో అంతే పెట్టమన్నారు, అందుకోసమని ఇలా చెక్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉంది. బ్యాక్ నెక్ పొడవు తీసుకోకున్నా సరే డైరెక్ట్గా మనం స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేస్తే నెక్ ఎంత ఉందో అంతే అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర ఇలా కింద ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా అని ఇలా చూసుకొని ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ బ్యాక్ పార్ట్ పొడవు ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను కరెక్ట్గా.
పిరికి పందిలో.
ఇలా హైట్కి ఇలా ఫోర్టీన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను డిజైన్ ఎక్కడి వరకు ఉందో నెక్ వరకు. ఇలా వర్క్ బ్లౌజ్ కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ కట్ చేయాలండి. టిప్పు నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు చంక down arm loose chest loose match కావాలి. నడుం లూజ్ దగ్గర ఆర్మ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా హ్యాండ్ది. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే ఎనిమిది ఇంచులు. ఇలా ఎనిమిది ఇంచులకి నడుం లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత ఎక్స్ట్రాగా టూ ఇంచెస్కి పైన కూడా సేమ్ ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా టూ ఇంచెస్ కూడా మార్కింగ్ చేయొచ్చు. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఆర్మ్ లూజ్ సెవెన్ ఇంచెస్ అయితే ఎనిమిది ఇంచులకి నడుము లూజ్కి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు మ్యాచ్ అవుతుందా లేదా అని చూడాలి. నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా బ్యాక్ నెక్ కప్పు పొడవు ఫోర్ అండ్ హాఫ్ ఉంది, నాలుగున్నర. నేను సేమ్ ఎంత ఉందో అంతే అయితే తీసుకుంటున్నాను. వర్క్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే స్టిచ్చింగ్లో కట్ చేయవచ్చు, ఎక్స్ట్రా వచ్చినా సరే. బ్యాక్ సైడ్ ఇలాగా స్ట్రైట్గా అయితే ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం రౌండ్ ఇలాగా ఇలా రౌండ్ షేప్ అయితే ఉంది కాబట్టి నెక్ ఇలా రౌండ్గానే మార్కింగ్ చేశాను. ఇలా ఇప్పుడు చంక డౌను ఇప్పుడు ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచు నెక్ ఇలా లోపలికి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత షోల్డర్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పావు అట్లా వచ్చింది. ఇలా చంక డౌను ఐదున్నరకి అయితే తీసుకుంటున్నాను. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఐదున్నర అయితే సరిపోతుంది. ఒకవేళ మనకి నడుము లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కాకపోతే పైకి కిందికి జరుపుకోవచ్చు. ఈ కార్నర్లో ఒకటిన్నరకి అయితే మార్కింగ్ చేశాను. ఇలా మిడిల్ పాయింట్కి ఇలా ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఇలాగా ఒకటిన్నరకి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఇలాగా కరువు స్కేల్తో ఇలా ఇలా మార్కింగ్ చేయాలి. చంక వచ్చేసి చంక రౌండ్ కరువు స్కేల్తో అయితే బాగా వస్తుందండి, ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలాగా ఒకసారి పైన ఖర్చు వదిలేసి ఇక్కడ చూడండి ఏడు ఇంచులు అయితే వచ్చింది కదా, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయింది బ్లౌజ్. ఇలా మ్యాచ్ అయితే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. ఇలాగా కరువు స్కేల్తో అయితే ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. చంక రౌండ్ వచ్చేసి మళ్ళీ పైన ఖర్చు వదిలేసి చూసారా ఏడు ఇంచులు అయితే వచ్చింది. కరెక్ట్గా ఇలా రావాలి. ఏ బ్లౌజ్ అయినా సరే, ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇలా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కావాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇలాగా మ్యాచ్ కావాలి ఏ బ్లౌజ్కైనా సరే. తర్వాత ఎక్స్ట్రా కూడా టూ ఇంచెస్ తీసుకుంటున్నాను ఖర్చు కోసం. ఇప్పుడు బ్యాక్ రౌండ్ కట్ చేయకూడదు మగ్గం మగ్గం వర్క్ బ్లౌజులకి. నెక్ బ్యాక్ నెక్ కుట్టిన తర్వాత కట్ చేయాలి. ఏ మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా సరే కట్ చేయకూడదు. కరెక్ట్గా నెక్ రౌండ్ చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేయాలి. అయితే కస్టమరు నెక్ ఎంత ఉందో అంతే పెట్టమని చెప్పారు. కింది వైపుకు వెడల్పు వచ్చేసి షోల్డర్స్ దగ్గర కొంచెం క్లాత్ ఉన్నా సరే అని చెప్పారు కాబట్టి అందుకోసం అయితే ఇలాగా రన్నర్తో ఇలాగైతే ఇలా అనడం వలన ఇదే మార్కింగ్ కింది సైడ్ కూడా పడుతుంది. ఇలా నెక్ రౌండ్గా అయితే వస్తుంది. ఇలాగ రన్నర్తో ఇలా ప్రెస్ చేయడం వలన ఇలాగా ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయకూడదు, బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా రన్నర్తో ఇలా రోల్ చేయడం వలన బ్యాక్ ఇదే మార్కింగ్ కింది వైపు కూడా ఇలా పడుతుంది. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తర్వాత క్లాత్ మనకి ఎక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుందో అక్కడ ఇలా అడ్జస్ట్ అయితే చేస్తూ ఇలా క్రాస్గా వేయాలి. Back part cross cutting blouse కాబట్టి క్రాస్గా వేయాలి. ఇలా ఇక్కడైతే వస్తుంది నాకు, అందుకే ఇలా వేస్తున్నాను. మనకి మెయిన్ చంక వైపుకి ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి దగ్గర అయితే అతుకులు పడకూడదు. ఇలాగా సైడ్కి కింది సైడు ఎక్కడ జాటికి పడ్డా పర్లేదు, ఫిట్టింగ్ బాగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. మెయిన్ ఏంటంటే హుక్స్ పట్టి వైపు చంక రౌండ్ నెక్ దగ్గర మాత్రం అతుకులు అయితే పడకూడదు. ఇప్పుడు బ్యాక్ ఎలా ఉందో అలానే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేయాలి. ఇలా కొంచెం క్రాస్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ వస్తుంది కాబట్టి నెక్ వైపు కూడా ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత షోల్డర్స్ కరెక్ట్గా ఉండాలంటే చంక వైపు కూడా సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే అదే విధంగా మార్కింగ్ చేయాలి. ఇలా చంక వైపు చిన్న చిన్న డాట్స్ పెడితే మనకి స్ట్రైట్గా అయితే వచ్చేస్తుంది, లైన్ అయితే క్రాస్గా వెళ్తుంది. ఇలాగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ కూడా ఇలా అయిపోయిన తర్వాత బ్యాక్ తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ డాట్స్ అయితే ఇలా కలుపుతూ ఇలా రౌండ్గా చంక వైపుకి హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్కింగ్ చేస్తున్నాను. ఏ బ్లౌజ్కైనా సరే మెయిన్గా ఇలా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేయాలి లోతుకు. పైన షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ అయితే ఇలా వదిలేయాలి. ఇలా ఇప్పుడు నెక్ ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ పైన రెండు ఇంచులు, కింద రెండు అండ్ పావు ఇంచులు. కొంచెం రౌండ్ కోసం హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలాగా ఇప్పుడు కొంచెం రౌండ్ ఇలా యూ షేప్ లాగా కొంచెం రౌండ్ ఇలా కార్నర్లో ఇలా మార్కింగ్ చేయాలి.
ఇలా పైన ఖర్చు వదిలేసి ఫ్రంట్ నెక్ ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మెయిన్ వచ్చేసి మెయిన్ డాట్ పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా చూసుకోవాలి. పైన ఖర్చు వదిలేసుకొని షోల్డర్ నుండి స్ట్రైట్గా మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టుకొని ఇలా చూస్తే ఇక్కడ వరకు అయితే వచ్చింది. కొంచెం ఈ బ్లౌజ్ పాత బ్లౌజ్ కాబట్టి కొంచెం సిక్ అయిపోయి ఉంటుంది, అందుకోసమని కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఇలా పైకి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు హుక్స్ పట్టి పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఇలా రౌండ్ అయితే చూస్తున్నాను. అయితే ఈ నెక్ బాగా సాగిపోయిందని చెప్పారు కస్టమరు, అందుకోసమని హాఫ్ ఇంచ్ తక్కువగా మార్కింగ్ చేశాను నేను. ఇలా ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా నెక్ స్టిచ్చింగ్ కోసం ఇలా వదిలేసి ఇక్కడ నుండి హుక్స్ పట్టి పొడవు ఇలా చూసుకోవాలి. ఫస్ట్ హుక్స్ నుండి నాలుగో హుక్స్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా అయితే హుక్స్ పట్టి కప్ హుక్స్ పట్టి పొడవు కూడా కొంచెం పెంచమని చెప్పారు, అందుకోసమని నేను హాఫ్ హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రాగా తీసుకుంటాను. తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత ఇలా హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్, మొత్తం మెయిన్ డాట్ వెడల్పు రెండు ఇంచులు, పొడవు కూడా రెండు ఇంచులు. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి రెండు ఇంచులు అయితే సరిపోతుంది. ఇలాగ మార్కింగ్ చేయాలి. ఇలా హుక్స్ పట్టి హైట్ పెంచమన్నారు కాబట్టి ఇలా నేనైతే కొంచెం హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడికి ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది క్రాస్ పట్టీకి ఇలాగా. తర్వాత బ్యాక్ పార్ట్ పొడవు ఇలా చూస్తున్నాను, లెవెన్ ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంది, సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది కదా, ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఒకసారి రివర్స్లో కూడా ఫ్రంట్ పార్ట్ హైట్ చూస్తున్నాను. మళ్ళీ కట్ చేసిన తర్వాత
ఏంటిది?
మళ్ళీ ఫ్రంట్ పార్ట్ చిన్నగా అయిపోతే మళ్ళీ బ్లౌజ్ అయితే వేస్ట్ అవుతుంది కదా, అందుకోసమని మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేస్తున్నాను. కరెక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంది.
నిమ్మకాయ కొంచెం దాచు.
ఇలా ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇలాగా
చల్లగా.
ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర స్ట్రైట్గా కట్ చేయకూడదండి, కొంచెం ఇలా కర్వ్ షేప్ లాగా రావాలి. స్ట్రైట్గా కట్ చేస్తే ఫిట్టింగ్ అంతా పోతుంది. ఇక్కడ చంక వైపు కూడా హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా
స్పైసీ ఉంది.
ఇప్పుడు ఉక్స్ పట్టి దగ్గర ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ దగ్గర చిన్న ఇలా టక్స్ పెట్టుకుంటే మెయిన్ డాట్ రెండు సమానంగా వస్తాయి. ఇలా టక్స్ పెట్టడం వలన ఒకటి రెండు సమానంగా రావాలంటే ఖచ్చితంగా ఇలా టక్స్ అయితే పెట్టాలండి మెయిన్ డాట్స్. తర్వాత క్రాస్ పట్టి అయితే కట్ చేసుకుందాం. ఇలా ఇక్కడ కోరాస్ ఉన్నాయి కాబట్టి బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ పట్టి కోసం అయితే ఇది మనకు యూజ్ అవుతుంది. తర్వాత మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. మనకి హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అయితే క్రాస్ పట్టి జాయింటింగ్ కోసం, తర్వాత బ్లౌజ్కి జాయింటింగ్ చేస్తాం కదా హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అయితే వెళ్ళిపోతుంది.
డాడీ డాడీ అప్పుడు అన్న తారకుకి చాటు లేదా
అందుకోసమని మూడు ఇంచులే వస్తుంది మనకి. తర్వాత ఇలాగా ఇక్కడ త్రీ ఇంచెస్ ఫస్ట్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఇలా మార్కింగ్ చేస్తూ ఇలా క్రాస్గా మార్కింగ్ చే ఇలాగా మార్కింగ్ చేయాలి.
మీరు ఇక్కడ రాలేదు కదా అప్పుడు దగ్గర. అప్పుడు ఒక ఆయన జంప్ చేసిన కింద.
ఇప్పుడు క్రాస్గా ఇలా ఫస్ట్ స్టార్టింగ్ మూడున్నర ఇంచులు, తర్వాత మిడిల్లో మూడు ఇంచులు, చివర్లో పాతొక్క మూడు ఇంచులు ఇలా మార్కింగ్ చేసి ఇలా కట్ చేయాలి. ఇలాగా క్రాస్ పట్టి పొడవు మన సైజు బ్లౌజ్ ఎంత ఉంటే అంత తీసుకోవాలండి, లేకుంటే బ్యాక్ పార్ట్ పొడవు తీసుకున్నంత సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ చూసుకొని ఇంకొకటి కూడా తీసుకోవాలి. మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బాగా షేప్ బాగా రావాలి అంటే, ఫిట్టింగ్ బాగా ఉండాలంటే క్రాస్ పట్టీలు ఇలా టూ కట్ చేసుకోవాలండి. మెయిన్ త్రీ రావాలి, one side three one side three అయితే వస్తే బాగా వస్తుంది. ఇలా ఇంకొకటి కూడా నేను కట్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా రెండు సమానంగా రావాలి. కొంచెం ఎక్కువ ఉన్నా కానీ మళ్ళీ ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే అయిపోతుంది క్రాస్ పట్టీలు. ఎప్పుడే కానీ రెండు సమానంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయినా సరే క్రాస్ పట్టీలు అయినా సరే ఏదైనా సరే స్ట్రైట్గా కట్ చేయడం వల్లనే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇక్కడ సైడ్ కూడా ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ పైన ఎలా కట్ చేయాలో నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ క్రాస్ పట్టీలో ఇలా అయితే అయిపోయింది బ్లౌజ్ కటింగ్. చాలా మనకి పదిహేను నిమిషాల్లో అయితే కటింగ్ అయితే అయిపోతుందండి. ఇలా కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకి వాళ్ళకైతే తెలియదు కదా మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో, ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా కట్ చేయాలి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.